సీఎం ChandrababuNaidu గారు ఆటో వాళ్ళు పదిహేను వేలు వేశారు, పడిందా మీకు?
పడినాయి అన్న, చాలా బాగుందన్న, చాలా హ్యాపీ అన్న. అందరు బాగా పడినాయి. మా స్టాండ్లో అందరికీ పడినాయి డబ్బులు, చాలా మందికి పడినాయి. ఇంత బాగా అందరికీ పడతాయని అయితే నేనైతే అనుకోలేదు, కానీ అందరికీ మొత్తం ఎవరు ఒకే రోజు పడిపోయింది అందరికీ. ఇప్పుడు అమ్మటే అందరికీ ఒకసారి పడింది. మా స్టాండ్ వాళ్ళకి కూడా అందరికీ నాకు పడిన డబ్బులు అని ఫోన్ చేసేలోపు అందరూ మెసేజ్లు పెట్టారు, నాకు పడిన స్క్రీన్ షాట్లు తీసి మొత్తం పెట్టారు.
అలా ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చింది కదా, పథకాలు అందినాయా మీకు? ఏమైనా పథకాలు?
నాకు తల్లికి వందనం పథకం వచ్చిందన్న, మా అబ్బాయి పడినాయి. మా అబ్బాయి టెన్త్ క్లాస్ చదువుతున్నాడు. ఇప్పుడు స్టార్టింగ్ డేస్లోనే పడినాయి, కరెక్ట్గా టైంకి పడినాయి అన్న. చాలా బాగుంది.
సీఎం ChandrababuNaidu గారు ఒక మాట అంటున్నారు, సంక్షేమ బోర్డు ఆటో వాళ్ళకి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తానా అని, బాగుంటుంది అంటారా మీకు?
చాలా బాగుంటుందండి ఏర్పాటు చేస్తే, ఇంకా మా అదృష్టం మాకు మంచిదే. సంక్షేమ బోర్డు చేస్తే మరి మాకు మంచి జరిగేది అయితే మాకు హ్యాపీయే కదండి.
దేనికంటారు? ఆటో వాళ్ళకి పదిహేను వేలు వేశారు, మీకు పడిందా?
పడేయండి, ఆనందంగా ఉంది,
ఎలా అనిపిస్తుంది? సీఎం ChandrababuNaidu గారు మొన్న అంటున్నారు మీటింగ్లో, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తాను ఆటో వాళ్ళకి అని చెప్తున్నారు, అది బాగుంటుంది అంటారా?
మంచిదేగా. ఇప్పుడు ఏదైనా ఉన్నదనుకోండి, మేము చెప్పినాక బోర్డుకి మాకు పవర్ అనేది ఉంటుంది కాబట్టి బోర్డు కాడికి వెళ్ళి మేము మాట్లాడినాక బాగుంటుంది కాబట్టి.
ర్యాపిడ్ ఊబర్ లాగా ఒక యాప్ తీసుకొస్తానంటున్నారు, అది మీకు మంచిదేనా?
ఇప్పుడు ర్యాపిడ్ ఉన్న ఓవర్ పెట్టిన వల్ల మాకు ఆటోకి చాలా ఇబ్బంది వస్తుంది. అది కానీ కొంచెం చూస్తే దానివల్లే మాకు ప్రాబ్లం ఎక్కువ వస్తుంది. అది ఒకటి చూస్తే చాలు.